సంస్కృతి టౌన్షిప్లో ముగ్గుల పోటీలు విజేతలకు బహుమతులు అందజేసిన కౌన్సిలర్ మెట్టు బాలరెడ్డి. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధిలోని సంస్కృతి టౌన్షిప్లో శ్రీ గిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో సంక్రాంతిని పురస్కరించుకుని శనివారం ఆలయ ప్రాంగణంలో మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీల్లో చిన్నారులు, మహిళలు భారీ సంఖ్యలో పాల్గొని వివిధ రంగులతో ముగ్గులు, కళాకృతులు వేయటం జరిగింది. ఆలయ కమిటీ సభ్యులు ముగ్గులను పరిశీలించి విజేతలను ప్రకటించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పోచారం మున్సిపల్ తొమ్మిదో వార్డు కౌన్సిలర్ మెట్టు బాలరెడ్డి పాల్గొని సంస్కృతి టౌన్షిప్ అధ్యక్షుడు పన్నెండో వార్డు కౌన్సిలర్ బెజ్జంకి హరిప్రసాదరావు, ఆలయ కమిటీ అధ్యక్షుడు సత్యనారాయణ గుప్తా ఆలయ కమిటీ సభ్యులతో కలిసి విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. మొదటి బహుమతి కేశవవర్ధిని, ద్వితీయ బహుమతి ప్రియా, మూడో బహుమతి భానుశ్రీలకు అందజేశారు. చిన్నారుల్లో మొదటి బహుమతి అహల్యకు అందజేశారు. ఈ సందర్భంగా మెట్టు బాలరెడ్డి మాట్లాడుతూ మన సంస్కృతి సాంప్రదాయాలకు పెద్దపీట వేస్తూ టౌన్షిప్ ప్రజలు అందరూ కలిసి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని, ఇలాగే ప్రతి పండుగను సంతోషంగా కలిసికట్టుగా నిర్వహించుకోవాలని అన్నారు. ఈ మేరకు ముగ్గుల పోటీలు నిర్వహించిన నిర్వాహకులను అభినందించారు. ముగ్గుల పోటీలను ప్రోత్సహించే విధంగా విజేతలతో పాటు పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి బహుమతులను సమకూర్చిన మెట్టు బాలరెడ్డికి ఆలయ కమిటీ వారు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సంస్కృతి టౌన్షిప్ శ్రీ గిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ వైస్ ప్రెసిడెంట్ హరి శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి నవీన్ కొక్కిరాల, కోశాధికారి సాయి కుమార్, సహాయ కార్యదర్శి కేవీఎల్ నరసింహారావు, సభ్యులు రామకృష్ణ, అభిలాష్, రాజేశ్వరి, భవానీ, సుజాత, వైదేహి తదితరులు కాలనీవారులు పాల్గొన్నారు.
మెట్టు బాలరెడ్డి గారు రావాలి. అలాగే హరిప్రసాద్ గారు కూడా, అలాగే భరత్ గారు, అలాగే మన గుప్తా గారు గుప్తా గారు అలాగే హరి శ్రీనివాస్ గారు, సాయి గారు, దేవాలయ కమిటీ వాళ్ళందరూ కూడా. And
She's just putting rangoli all on her face. Powder.
Ahalya చాలా మంచి రంగోలీ వేశారు. Very congratulations. Next year కూడా మళ్ళీ నువ్వే ప్రైజ్ తీసుకోవాలి, ఓకేనా? ట్వంటీ నువ్వు అక్కడ వెళ్ళి. వెరీ కంగ్రాచులేషన్స్ అండి మీకు.
Second prize box number seven P Priya garu, A forty seven four zero two P Priya garu. ఇలా రండి, ఇలా వచ్చి, ఇలా వచ్చేయండి. అటు. కంగ్రాచులేషన్స్ అండి ప్రియా గారు, మళ్ళీ నెక్స్ట్ టైం కూడా బాగా చేయండి, మీరే తీసుకుంటారు. Congratulations, first prize, second prize, third prize and kids లో అహల్యాకి. నా నెక్స్ట్ ఇస్తానండి ఒక్కొక్కటి. Box number one C H Rishitha, అటు నాన్న అటు. నా బాక్స్ నంబర్ అన్నయ్య ఇస్తా, ఒక్కొక్కరికి ఇచ్చాను. Box number two, next box number two రావాలండి. ఇందుమతి బాక్స్ నంబర్ టూ,
మాటలు ఏమో పోదాం.
మీరు ఇటు రావాలి. రండి రండి రండి, అరే రావాలి రండి. నెక్స్ట్ సెవెన్ ఆల్రెడీ ప్రైజ్ వచ్చింది కదా. ఓకే, ఎయిట్ కస్తూరి, నైన్ అదే వరుస క్రమం వచ్చేయమంటున్నాను. ఉదయ సంధ్య నెక్స్ట్, పద్మ నెక్స్ట్. పద్మ ఎవరు? రమ్మని రమ్మని.
అహల్య అయిపోయిందా? తర్వాత శిరీష గారు, Sirisha Nagalakshmi A thirty six two zero five Nagalakshmi garu.
అదొకటే ఇక ఒక్క
పార్టిసిపెంట్స్ అందరూ కూడా ఒకసారి ముందుకు వస్తే రేపు ఇది న్యూస్ లో కవర్ అవుతుంది.
ఈమెకి రాలేదా? ఈ అమ్మాయికి రాలేదా?
పూర్వక అభినందనలు. రాబోయే సంక్రాంతి, కనుమ, భోగి సు- అందరికీ శుభాకాంక్షలు. అందరూ సంక్రాంతి పండుగ సంస్కృతి టౌన్షిప్లో కానీ మీ మీ సొంత ఊర్లో కానీ ప్రశాంతంగా చేసుకోవాలి, కుటుంబ సభ్యులు లెక్క చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇక్కడ విచ్చేసిన కాలనీ వాసులందరికీ కూడా నా ధన్యవాదాలు. ప్రత్యేకించి టెం- టెంపుల్ కమిటీ వాళ్ళకు కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you. అలాగే.
శుభాకాంక్షలు. ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్న అందరికీ, కాలనీవాసులు, మిగతా మహిళలందరికీ కూడా పేరు పేరున నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ పండుగ మంచిగా జరుపుకోవాలి. ఫ్యూచర్లో కూడా మనం అందరం కలిసిమెలిసి ఉండి ప్రశాంతమైన వాతావరణం తేవాలని కోరుకుంటున్నాను. ఇప్పటి నుంచి అయినా మనం కొంచెం కలిసిమెలిసి ఉండి ఇలాంటి పండుగలు, ఈ ఫెస్టివల్స్ అన్ని సరదాగా చేసుకుందామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.